లైఫ్లో ఇప్పటి వరకు తినని కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నాకైతే ఫీవర్ అని చెప్పేసి, అప్పటి నుంచి నాన్ వెజ్ నో వే రావట్లా మన దగ్గరికి, ఇంకా వెజ్జే మనం తినేది. ఇంకా నేను ఏం తినాలి ఏం చేయాలని నేను సెర్చ్ చేస్తున్నాను అనమాట. ఫోన్లో అలా సెర్చ్ చేస్తుండగా నాకు ఈ కర్రీ అయితే కనిపించింది. సో అది ఎప్పుడు తినలేదు, బట్ చూద్దాం ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చేశాను. టేస్ట్ అయితే ఎలా వచ్చిందో మీరే చెప్దురు కానిలేండి, చూస్తారు కదా. ఓకే, ఇంకా చూసారుగా మన కర్రీ వచ్చేసి కాకరకాయల కర్రీ అనమాట. మామూలుగా ఎప్పుడు నార్మల్గా చేసే కర్రీస్ చేదుగా ఉంటాయేమో అనిపించి ఇలా వెరైటీగా చేశాను. టేస్ట్ అయితే బాగుంది. మా చిన్నత్తకి పెట్టా, ఎందుకంటే చేదుగా ఉంటే మళ్ళీ నేను తినలేనేమో, ఒకసారి ఆమెను చూసి చెప్పమన్నాను, చేదు ఉందా లేదా ఎలా ఉంది అని చెప్పమంటాను. ఇంకా ఆమెకు పెట్టిన తర్వాత ఆమె తిని చేదు లేదు బాగుంది తినేసే అంది. ఇంకా వీడియో ఇంతే, నచ్చితే లైక్ ఇచ్చేయండి.